జిల్లాలు యూనిట్గా డీలిమిటేషన్ చేస్తారంట. జనగణన తర్వాత రాష్ట్రంలో పెరగనున్నటువంటి శాసనసభ స్థానాలు, అట్లాగే పునర్విభజనతో మారనున్న అసెంబ్లీల రూపురేఖలు, జిల్లా సరిహద్దుల్లోని నియోజకవర్గంలోని మండలాలు కూడా అని చెప్తా ఉన్నారు. ఇక గ్రామ, మండల, పట్టణ, జిల్లా బార్డర్స్ వివరాలు కూడా అడిగిన కేంద్రం డిసెంబర్ 31 నాటికి తుది జాబితా అందించాలని సూచన. ఇక ఇప్పటికిప్పుడు జిల్లాల సరిహద్దులు కూడా మార్చలేని పరిస్థితుల్లో ప్రభుత్వం ఉంది. రాష్ట్రంలో అమలులో ఇక ప్రెసిడెన్షియల్ అట్లాగే ఆర్డర్స్, ఇక జిల్లా సరిహద్దులు మారిస్తే రాష్ట్రపతి ఆమోదం తప్పనిసరి. అప్పటి వరకు ఇక జాబ్ నోటిఫికేషన్లు కూడా వేయలేని పరిస్థితి. రాజకీయ పార్టీలకు టెన్షన్గానే పునర్విభజన అంశం కూడా వెలుగులోకి వచ్చింది. మొత్తానికైతే జనగణన పూర్తయిన తర్వాత రాష్ట్రంలో అసెంబ్లీ నియోజకవర్గాల సంఖ్య కూడా పెరగనుంది. కొత్త జనాభా లెక్కల ఆధారంగా శాసనసభ స్థానాల పునర్విభజన కూడా ప్రక్రియను చేపట్టనున్నారు. ఇక జిల్లా యూనిట్గా డీలిమిటేషన్ చేస్తుండడంతో అసెంబ్లీల రూపురేఖలు మారే అవకాశాలు కూడా ఉన్నాయని చెప్తా ఉన్నారు. ఇక ఈ ఏడాది డిసెంబర్ 31లోగా గ్రామాలు, మండలాలు, మున్సిపాలిటీలు, జిల్లాల సరిహద్దు తుది జాబితాను కూడా అందించాలని ఇప్పటికే ఇక జనాభా లెక్కల అధికారులు కూడా అన్ని రాష్ట్రాల సిఎస్లకు కూడా లేఖ రాశారు. అంటే డిసెంబర్ 31 నాటికి ఉండేటువంటి సరిహద్దుల ప్రకారమే జనగణనను కూడా చేపట్టనున్నారు. ఆ లెక్కల ఆధారంగానే నియోజకవర్గాలను కూడా పునర్విభజించనున్నారు. దీంతో కొత్త అసెంబ్లీ స్థానాలు ఏర్పాటు కావడంతో పాటు అనేక అసెంబ్లీ నియోజకవర్గ సరిహద్దులు మారే అవకాశం కూడా కనిపిస్తున్నది. ఇక సగటు ఆధారంగా నియోజకవర్గాల పునర్విభజన తర్వాత మొత్తానికి రాష్ట్రంలో అసెంబ్లీ స్థానాల సంఖ్య కూడా 153కు పెరిగే అవకాశం ఉంది. అయితే జనాభా సగటు ఆధారంగా 10% తక్కువ కానీ ఎక్కువ కానీ ఉండే విధంగా నియోజకవర్గాలను కూడా విభజిస్తారు. ఇక ఉదాహరణకు 2027లో రాష్ట్ర జనాభా 4 కోట్లకు లెక్కిస్తే ఇక ఒక్కో నియోజకవర్గం సగటు జనాభా వచ్చేసి 2.61 లక్షలుగా ఉంటుంది. ఇక దీనికి 10% ఎక్కువ కానీ తక్కువ కానీ ఉండే విధంగా అసెంబ్లీ నియోజకవర్గాలను కూడా జిల్లా యూనిట్గా తీసుకొని ఏర్పాటు చేస్తారు. ఇకపోతే మొదట జిల్లాకు ఎన్ని నియోజకవర్గాలు ఏర్పాటు చేయాలో సగటు తీస్తారు. ఆ జిల్లాలో జనాభాను కూడా సగటు తీసుకుని నియోజకవర్గాల సంఖ్యను ఖరారు చేస్తారు. 2009లో పునర్విభజన జరిగినప్పుడు 12.5 కన్నా తక్కువగా సీట్లు రావడంతో ఆ నంబర్ను కూడా 12గానే పరిగణించి వరంగల్ జిల్లాలో ఒక సీటును తగ్గించి అప్పటి వరకు ఉన్నటువంటి 13 స్థానాలను 12కు తగ్గించారు. ఇక ఇదే విధంగా మొదట జిల్లా యూనిట్గా 153 సీట్లను విభజించి ఆ సంఖ్యను కూడా ఖరారు చేస్తారు. ఇక మారనున్నటువంటి బార్డర్స్, అసెంబ్లీ నియోజకవర్గాల పునర్విభజనకు ఇక జిల్లాలే ప్రాతిపాదిక అని కూడా కేంద్రం రూపొందించిన చట్టంలో స్పష్టంగా ఉంది. దీంతో జిల్లాల యూనిట్గానే దేశ వ్యాప్తంగా కూడా అసెంబ్లీ నియోజకవర్గాల పునర్విభజన జరగనుంది. అంటే జిల్లాలో ఉన్నటువంటి మండలాల ఆధారంగానే కొత్త అసెంబ్లీ నియోజకవర్గాల సరిహద్దులను కూడా ఏర్పాటు చేయాల్సి ఉంటుంది. అంతేకాకుండా మొత్తానికైతే ఈ రకంగా డీలిమిటేషన్ జిల్లాలు ఇక యూనిట్గా డీలిమిటేషన్ కూడా చేయనున్నట్టుగా మనకైతే <clears throat> ఉన్నటువంటి వార్త.